ఎవరికి ఇవ్వని చెప్పారు. ఏ విధంగా స్పెషల్ దీనికి ఇంకో పక్క స్పెషల్ అసిస్టెన్స్ మెజర్ అన్నారు. దానికి మీరు నాకు ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా నాకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఇవ్వగలిగితే ఏ పేరైనా పర్వాలేదు మీరు ఇవ్వండి అని అడిగితే అది కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టే పరిస్థితికి వచ్చారు. పదకొండు రాష్ట్రాలకు ఇచ్చారు. అప్పుడే నేను అడిగాను, పదకొండు రాష్ట్రాలకు ఇచ్చినప్పుడు నాకెందుకు ఇవ్వరు? అక్కడి నుంచే స్టార్ట్ చేశాం. వాళ్లకు మళ్ళా ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఇచ్చారు. ఏదైతే ఈశాన్య రాష్ట్రాలకు మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం, central capital investment incentive for access to credit, వడ్డీ కేంద్ర వడ్డీ ప్రోత్సాహం, కేంద్ర సమగ్ర బీమా ప్రోత్సాహం, జీఎస్టీ పరిహారం, ఆదాయ పన్ను పరిహారం, రవాణా ప్రోత్సాహం, ఉపాధి ప్రోత్సాహం, ఇంకో పక్క ప్రోత్సాహాలని కలిపి ఒక్కొక్క యూనిట్కి రెండు వందల కోట్ల రూపాయలు లబ్ధిస్తామని చాలా స్పష్టంగా చెప్పారు. స్పెషల్ స్టేటస్కి ఇచ్చే అన్ని అక్కడ ఇచ్చారు. ఎందుకు అసత్యాలు చెప్పారని నేను అడుగుతున్నా. ఇది ప్రధానమంత్రి లాంటి వ్యక్తికి తగునా అని నేను అడుగుతున్నా. పోలవరం ఏమిచ్చారండి మీరు? నేను అడుగుతున్నా, ఏంటి మీరు చేసిన పని? పోలవరం నేషనల్ ప్రాజెక్టుగా కాంగ్రెస్ హయాంలోనే యాక్ట్లో పెట్టారు. రెండోది, వాళ్ళు ఆ రోజు పెట్టినప్పుడే చెప్పారు, మొత్తం డబ్బులు మేమే పెట్టుకుంటాం, ఇప్పటి వరకు పెట్టిన డబ్బులు మీరు మీ రాష్ట్ర ప్రభుత్వం వాటా, మిగిలింది మేమే పెట్టుకుంటామని చెప్పారు. అదే మరిగా దిశ మీరు ఒకసారి చూస్తే last cabinet of Manmohan Singh has decided land acquisition R and R పదమూడులో వచ్చింది, ఇది వర్తింపజేస్తాం, దీనివల్ల కాస్ట్ పెరుగుతుంది, వాల్యుయేషన్ పెరుగుతుంది, టైం అయ్యే కొందికి ఇప్పుడు పెట్టిన డబ్బులు తప్ప ఇక్కడవన్నీ మేమే పెట్టుకుంటాం, ఇది నేషనల్ ప్రాజెక్టుగా ఉంటుందని ఆ రోజు క్యాబినెట్ డెసిషన్ ఉంది. మీరు చేసింది ఏమీ లేదు దీంట్లో. నేను ఆ రోజు అడిగాను, ఏడు మండలాలు అక్కడ ఉన్నాయి కాబట్టి అబ్జెక్షన్స్ వస్తాయి కాబట్టి ఈ ఏడు మండలాలు ఇస్తే తప్ప, అదే నా దూరదృష్టి గుర్తుపెట్టుకోండి, ఈరోజు చెప్తున్నాను, ఈ ఏడు మండలాలు మాకిస్తే తప్ప నేను ప్రమాణ స్వీకారం చేయనని ఆ రోజు హోమ్ సెక్రటరీ హోమ్ మినిస్టర్ చెప్పాను. అంటే అప్పటికి నరేంద్ర మోడీ ఢిల్లీ కొత్త కాబట్టి ఆయనకు తెలియకుండా ఒప్పేసుకున్నాడు. నాకు అనిపిస్తా ఉంది, తెలుసు ఇచ్చేవాడు కాదేమో.